కాకినాడ జిల్లా కబడ్డీ జట్టు నియోజకవర్గం, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో విజయం సాధించడం జరిగిందని Gudarigunta municipal high school coach M Vasu పేర్కొన్నారు. సోమవారం కబడ్డీ జట్టును జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా క్రీడాకారులను, కోచ్లను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Kumar, Gudarigunta Muslim high school school. ఆడుదాం ఆంధ్రా ప్రోగ్రాంలో కాకినాడ బీసీ కాలనీ, రూరల్ సంబంధించిన బీసీ కాలనీ నుంచి గుడారిగుంట ముస్లిం హై స్కూల్ పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. మండల లెవెల్లోని ఫస్ట్ ప్లేస్ సాధించారు. అలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా ఫస్ట్ ప్లేస్ సాధించారు. అలాగే జిల్లా స్థాయిలో కూడా ఫస్ట్ ప్లేస్ సాధించారు. సాధించి రాష్ట్ర స్థాయి పోటీలకి అర్హత సాధించారు. ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు విశాఖపట్నంలో జరిగిన రాష్ట్ర స్థాయి ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర పోటీల్లో ఖోఖోలో ఖోఖో విభాగంలో థర్డ్ ప్లేస్ సాధించి రెండు లక్షల క్యాష్ ప్రైజ్ సాధించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి జేసీ గారు, అలాగే కలెక్టర్ గారు, అలాగే రూరల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు, అలాగే కార్పొరేటర్ మణికుమార్ గారు, వీళ్ళందరూ ప్రోత్సాహంతో, అలాగే స్పోర్ట్స్ అథారిటీ కోచెస్ డిఎస్డిఓ శ్రీనివాస గారు, వీళ్ళందరి ప్రోత్సాహంతో మేము ఈ విజయాన్ని సాధించడం జరిగింది. Thank you.
Sir, నా పేరు ఐశ్వర్య సార్. ఆడుదాం ఆంధ్రాలో మేము కాన్స్టిట్యున్సీ లెవెల్లో, జిల్లా స్థాయిలో ఫస్ట్ ప్లేస్ సాధించాం సార్. స్టేట్ లెవెల్లో థర్డ్ ప్లేస్ సాధించాం సార్. మాకు టూ ల్యాక్స్ క్యాష్ ప్రైజ్ కూడా వచ్చింది సార్. మా సార్ ప్రోత్సాహంతోనే మేము ఇంత ఇంత బాగా ఆడగలిగాం. నా నేనే కాదు, నా తోటి పిల్లలు కూడా బాగా ఆడారు. మాకు సాయం చేసిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరికి.